Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed FLN 75 రోజుల యాక్షన్ ప్లాన్లో 3, 4, 5 తరగతులకి ఫిబ్రవరి 12, 2026 నాటి 44వ రోజు షెడ్యూల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక పిల్లల నోట్స్ ఇలా రాస్తే సరిపోతుంది, ఆ వివరాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫిబ్రవరి 12, 2026 డే 44కి సంబంధించిన షెడ్యూల్. ముందుగా తెలుగు మధ్యాహ్నం 1 గంట నుంచి 1 గంట 5 నిమిషాల సేపు సంభాషణ ఉంటుంది. అది కూడా స్ట్రీమ్ పిల్లలకి పరిసరాల మీద అవగాహన అనేటువంటి టాపిక్ మీద మాట్లాడిస్తాం. అదేవిధంగా మౌంటైన్ పిల్లలకి స్కై పిల్లలకి వచ్చేసి ఏవైనా కొన్ని వాక్యాలతోటి మనం సొంతగా కథను తయారు చేయించి వాళ్ళ చేత మాట్లాడిస్తాం. లేదా మరి ఏదైనా ఇతర సన్నివేశాలతో కూడా మనం ఒక 5 నిమిషాల సేపు సంభాషణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. తదుపరి 1:05 నుంచి 1:25కి కథకు సంబంధించినటువంటి కృత్యాలు చేస్తాం. ఇందులో అడవిలో మెరిసిన తోట అనేటువంటి ఆ కథ గురించి మాట్లాడిస్తాం. ఇది రెండవ రోజు. నిన్న మనం ఏం చేసాం, ఈ కథను గురించి మనం స్పష్టమైన స్వరంతో సరైన ఉచ్చారణతో కథను బిగ్గరగా చదివి వినిపించాము. ఈరోజు పిల్లల చేత ఆ కథని తన సొంత మాటలో చెప్పిస్తాం. చెప్పించిన తర్వాత ఈ కథలో ఉండేటువంటి పదాలకి అర్థాన్ని తెలియజేస్తాం. అదేవిధంగా ఆ పదలో ఉండేటువంటి ఆ కథలో ఉండేటువంటి పదాలకి కఠిన పదాలు లేదా వ్యతిరేక పదాలు, పర్యాయ పదాలు ఏమన్నా ఉన్నట్లయితే వాటన్నిటిని పిల్లల నోట్బుక్లో మనం రాపిస్తాం. ఈ విధంగా రాపించినటువంటి ఈ నోట్ పుస్తకమే విజిటింగ్ ఆఫీసర్స్ పాఠశాలను సందర్శించినప్పుడు అది పిల్లల నోట్స్గా కూడా ఉపయోగపడుతుంది. సో మౌంటైన్ మరియు స్కై పిల్లలకు కూడా ఇదే విధంగా చేపించమని మనకి షెడ్యూల్లో ఉంది. తదుపరి మైండ్ మ్యాప్ అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇందులో కథలో మనం ఒక కథ నేర్చుకుంటాం కదా, దాంట్లో ఏదైనా ఒక కీలక పదాన్ని తీసుకొని దానికి రిలేటెడ్గా ఉండేటువంటి కొన్ని పదాలని ప్రతి పిల్లవాడి చేత చెప్పిస్తాం, బోర్డు మీద రాపిస్తాం. ఇక్కడ స్ట్రీమ్ పిల్లలకైతే ఆ పదాలను ఆధారంగా చేసుకొని వాక్యాన్ని చెప్పమని చెబుతాం. అదే మౌంటైన్ మరియు స్కై పిల్లలకైతే వాక్యాలు చెబుతూ వాటిని కూడా మనం నోట్బుక్లో రాపిస్తాం. తదుపరి ఆటలు ఉంటుంది. ఈ ఆటల్లో ఏ విధంగా ఆడాలి అనే దాని గురించి మనకు ఆటల పుస్తకంలో ఉంటుంది కాబట్టి ప్రతి లైన్ ఫాలో అవుతూ మనం చేయించుకోవచ్చు. తదుపరి మనకి గణిత సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈ గణిత సెషన్లో మొదటి 5 నిమిషాల సేపు సంభాషణ చేపిస్తాం. తదుపరి ఒక 5 నిమిషాలు స్థాన విలువల పరిచయం. చాలా రోజుల నుంచి చేపిస్తున్నాం కాబట్టి పిల్లలకి దీని మీద అవగాహన ఉండే ఉంటుంది. సో ఈ స్ట్రీమ్ పిల్లలకు వచ్చేసి స్థాన విలువల్ని రైట్ నుంచి లెఫ్ట్కి ones, tens, hundreds, thousands, 10,000s అని ఏ విధంగా చదివిస్తామని చెప్పుకున్నాం. అదే మౌంటైన్ పిల్లలకి స్కై పిల్లలకి వచ్చేసి కరెన్సీ నోటుకు సంబంధించినటువంటి కృత్యాలను చేయిస్తాం. తదుపరి విస్తరణ రూపం ఉంటుంది 10 నిమిషాల సేపు. ఈ విస్తరణ రూపానికి సంబంధించి మనం విస్తరణ రూపం చార్ట్ని చదివిస్తాం. ఇక్కడ ఈసారి స్ట్రీమ్ పిల్లలకు కూడా మనం విస్తరణ రూపం చార్ట్ని చదివిస్తాము. చదివించిన తర్వాత మౌంటైన్ పిల్లలకి స్కై పిల్లలకి వచ్చేసి విస్తరణ రూపం చార్ట్ని ముందు పెట్టుకొని ఒక నెంబర్ చూపిస్తాం. దీని విలువ ఎంత, ఈ నెంబర్లో ఉండే ఈ అంకె ఏ ప్లేస్లో ఉంది, ఈ అంకె ఏ ప్లేస్లో ఉంది, మరొక నెంబర్ చూపిస్తాం, దీని విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది అని చేపిస్తాం. అదేవిధంగా ఒక నెంబర్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ 9 తీసుకున్నాం అనుకోండి, ఈ 9ని ఒకట్ల ప్లేస్లో ఉంచితే దీని వాల్యూ ఎంత? 9. ఈ ఒకటిని పదుల ప్లేస్లో ఈ 9ని పదుల ప్లేస్లో ఉంచినట్లయితే దాని వాల్యూ ఎంత? 90. అదే 9ని వందల ప్లేస్లో ఉంచితే వాల్యూ ఎంత? 900. ఆ విధంగా ప్లేస్ను మారుస్తూ ఆ నెంబర్ యొక్క ప్లేస్ వాల్యూని మనం పిల్లల చేత స్థాన విలువల చార్ట్ను ఉపయోగించి చెప్పిస్తాం. తదుపరి 15 నిమిషాల సేపు చతుర్విధ ప్రక్రియలు ఉంటుంది. ఈ చతుర్విధ ప్రక్రియల్లో భాగంగా స్ట్రీమ్ పిల్లలకి గుణకారానికి సంబంధించినటువంటి పద సమస్యల్ని స్ట్రాలను ఉపయోగించి చేపిస్తాం. ముఖ్యంగా మనము స్ట్రీమ్ పిల్లలకి ఎప్పుడూ కూడా స్ట్రాలను ఉపయోగించే చేపిస్తూ ఉన్నాం. ఇక మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి వచ్చేసి ఈ గుణకారానికి సంబంధించినటువంటి స్టెప్ లెక్కల్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. తదుపరి లాస్ట్ ఒక 5 నిమిషాల సేపు ఆటలు ఉంటుంది. ఈ ఆటల్లో కూడా స్ట్రీమ్ పిల్లలకి సెంచరీ సాధించుట అనేటువంటి ఆటని, మౌంటైన్ పిల్లలకి సంఖ్యల సవ్వడి అనే ఆటని, అదే స్కై పిల్లలకి గుర్రపు స్వారీ అనేటువంటి ఆట ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఆటల పుస్తకంలో ఉంటాయి కాబట్టి చూసి మనం ఆడించవచ్చు. తదుపరి ఒక 10 నిమిషాల సేపు షార్ట్ బ్రేక్ ఉంటుంది. బ్రేక్ అయిన తర్వాత మనకి ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా ఇంగ్లీష్ సెషన్లో మొదటి 10 నిమిషాల సేపు ఏం చేస్తారంటే వాటర్ రీసోర్స్ గురించి మనం పిల్లల చేత మాట్లాడిస్తాం. పిల్లలు కొన్ని వాటర్ రీసోర్సెస్ గురించి చెప్పడగానే మనకి పిల్లలు రకరకాల వాటర్ రీసోర్సెస్ గురించి చెప్తారు. సీ, కెనాల్, అదేవిధంగా రివర్, మొదలగు ట్యాప్ మొదలగు పదాలను చెప్తూ ఉంటారు. ఆ పదాలు మనం బోర్డు మీద రాసి తర్వాత వాటిని మన పిల్లలు నోట్స్లో రాసుకోమని చెప్తాము. సో ఈ విధంగా రాసిన తర్వాత వాటిలో ఉండేటువంటి ఆ పదాలకి స్పెల్లింగ్స్ను, వాటి మీనింగ్స్ను కూడా చెప్పిస్తాం. మౌంటైన్ పిల్లలకు వచ్చేసి ఆ వాటర్ యొక్క యూజెస్ గురించి చెప్పిస్తాం. తర్వాత స్కై పిల్లలకు వచ్చేసి వాటర్ని ఏ విధంగా సేవ్ చేస్తాము అనే దాని మీద 4-5 వాక్యాలని వాళ్ళ చేత చెప్పిస్తాం. తదుపరి మనకి బ్లెండ్స్ గురించి మాట్లాడతాము ఒక 10 నిమిషాల సేపు, ఓవెల్ బ్లెండ్స్ గురించి. సో నిన్న మొన్నటి క్లాసులో కూడా మనం బ్లెండ్స్ గురించి తెలియజేసుకున్నాము. సో ఆ బ్లెండ్స్ని ఏ విధంగా ఉంటాయి అనేటువంటి వాటి గురించి మళ్ళీ ఒక్కసారి బ్రీఫ్గా చూసినట్లయితే, సో బ్లెండ్స్ అంటే ఏంటి, ఓవెల్ బ్లెండ్స్ అంటే ఏంటంటే రెండు ఓవెల్స్ కలిసి ఉన్నా కూడా వాటి ప్రతి శబ్దం, ప్రతి సౌండ్ కూడా, ప్రతి లెటర్ కూడా తనదైనటువంటి ప్రత్యేక శబ్దాన్ని విడిగా వినిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే ఇక్కడ రెయిన్, RAIN, రెయిన్లో are అనేది ఒక హల్లు, ఏ అనేది ఒక అచ్చు. సో ఆరు ఏ రెండు కలిపి మనకు బ్లెండ్ కావు. ఎందుకంటే బ్లెండ్ కావాలంటే మనకి రెండు హల్లులు కానీ రెండు అచ్చులు కానీ పక్క పక్కనే రావాలి, కలిసి రావాలి, కానీ వాటి సౌండ్ మాత్రం స్పష్టంగా వినపడాలి. తదుపరి ఏ ఐ రెండు అచ్చులే పక్క పక్కనే వచ్చాయి, కలిసి పలుకుతున్నాము, కానీ వాటి శబ్దాలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఏ ఐ రెయ్, ఎయ్, ఏఐ.
అదేవిధంగా మెయిల్, ఎమ్ ఏ, ఎం అనేది హల్లు, ఏ అనేది అచ్చు, ఆ రెండు బ్లెండ్ కావు. అదేవిధంగా ఐ అనేది అచ్చు, ఎల్ అనేది హల్లు, ఆ రెండు కూడా బ్లెండ్ కావు. ఇక ఏ అనేది అచ్చు, ఐ అనేది అచ్చు, ఆ రెండు అచ్చులే పక్క పక్కన వచ్చాయి కాబట్టి ప్రతి సౌండ్ కూడా స్పష్టంగా పలుకుతుంది. ఇక్కడ ఏ సౌండ్, I sound స్పష్టంగా పలుకుతుంది కాబట్టి ఇది ఒక ఓవెల్ బ్లెండ్గా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనకి బ్లెండ్స్ అంటే రెండు హల్లులు కానీ రెండు అచ్చులు కానీ పక్క పక్కనే వచ్చి వాటి యొక్క సౌండ్ ప్రత్యేకంగా స్పష్టంగా కనుక వినపడినట్లయితే వాటిని బ్లెండ్స్ అంటాము. ఆ విధంగా హల్లు వచ్చినట్లయితే వాటిని కాన్సనెంట్ బ్లెండ్స్ అంటాము. పక్క పక్కనే అచ్చులు కనుక వచ్చినట్లయితే వాటిని ఓవెల్ బ్లెండ్స్ అని చెప్పి పిలుస్తాం. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూసేవి ఏంటంటే మరికొన్ని ఓవెల్ బ్లెండ్స్కి ఉదాహరణని ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ఈ స్ట్రీమ్ పిల్లలకి 10 సింపుల్ ఓవెల్ బ్లెండ్స్ అని చెప్తాం. అదే మౌంటైన్ పిల్లలకైతే 15 ఓవెల్ బ్లెండ్స్ని, స్కై పిల్లలకి ఒక 20 ఓవెల్ బ్లెండ్స్ని మనము చెప్పిస్తాం. తదుపరి మనకు ఒక గేమ్ ఉంటుంది. ఆ గేమ్ ఏంటంటే మనకి నేల మీద కానీ లేకపోతే గ్రౌండ్ మీద కొన్ని వర్డ్స్ రాస్తాము. ఆ వర్డ్స్లో కూడా ఈ వాటర్ రీసోర్స్కి సంబంధించినటువంటి వర్డ్స్ ఉంటాయి. మనం ఏ పదం మీద చెప్పినట్లయితే పిల్లలు ఏం చేస్తారంటే ఎక్కడైతే వాటర్ రీసోర్సెస్ వర్డ్ ఉంటుందో అక్కడ వాళ్ళు ఐడెంటిఫై చేయాలి, ఆ పదం మీదకి దూకాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేపిస్తాం స్ట్రీమ్ పిల్లలకి. మౌంటైన్ పిల్లలకి వచ్చేసి వాటర్ రీసోర్సెస్ బొమ్మ బోర్డు మీద ఉంటుంది, దాని దగ్గర పక్కన వర్డ్ ఉంటుంది. ఆ రెండింటిని మనం వాళ్ళు మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. అదే స్కై పిల్లలు అయితే దాన్ని మ్యాచ్ చేస్తూ ఆ రెండింటిని కలిపి ఒక సెంటెన్స్ కూడా వాళ్ళ చేత రాపిస్తాం. ఈ విధంగా రాపించినట్లయితే అవన్నీ నోట్బుక్లో ఉంటాయి కాబట్టి అది మనకి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పిల్లల నోట్స్గా కూడా ఉపయోగపడుతుంది. తదుపరి ఒక లాస్ట్ 10 నిమిషాలు వచ్చేసి ఎప్పటిలాగే పారాగ్రాఫ్ ఉంటుంది. ఈ పారాగ్రాఫ్ని మనం చక్కగా బోర్డు మీద రాసి పిల్లల చేత చదివిస్తాం, లేదా మన సహాయంతో పిల్లల చేత ఈ పారాగ్రాఫ్ని చదివిస్తాం. సో ఈ విధంగా రాసేటువంటి పారాగ్రాఫ్లో స్ట్రీమ్ పిల్లలకు వచ్చేసి 2 నుంచి 3 లైన్లు ఉంటుంది, మౌంటైన్ పిల్లలకి 4 నుంచి 5 లైన్లు ఉంటుంది, స్కై పిల్లలకి 5 నుంచి 6 లైన్లు ఉన్నటువంటి పారాగ్రాఫ్ ఉంటుంది. ఈ పారాగ్రాఫ్ను చదివిస్తాం. తదుపరి లాస్ట్ 10 నిమిషాలు రిఫ్లెక్షన్ లేదా రీకాల్ యాక్టివిటీ ఉంటుంది. ఈ మనం మధ్యాహ్నం 1 గంట నుంచి 3:20 వరకు మనం ఏం చెప్పుకున్నాం అనేటువంటి దాని మీద రిఫ్లెక్షన్ చేస్తాం.